Hello all, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇక్కడ బెంగళూరులో Mall of Asiaకి అయితే వచ్చామన్నమాట. సో మా తోడుకోళ్ళు వాళ్ళు వచ్చారు కదా, సో ఇంక అందుకని అలా తిరుగుతూ ఉన్నాము. ఫైనల్గా మీరు షార్ట్లో చూసే ఉంటారండి Mall of Asia. So బెంగళూరులో ఇదేంటంటే అంతకుముందు ఫోనిక్స్ మాల్ అనేదో ఉండేది, దాన్ని కొత్తగా కడుతున్నారంట. షార్ట్లో చాలామంది కామెంట్ చేశారు, నాకు కూడా అంతగా తెలియదు. సో మేము వెళ్ళినప్పుడైతే ఎంట్రీ ఫీ అయితే ఏమీ లేదండి. బట్ నేను షార్ట్ అప్లోడ్ చేసినప్పుడు కొంతమంది అన్నారు, అక్క లేదక్క ఇప్పుడు ఎంట్రీ ఫీ పెట్టారని. మేబీ ఇప్పుడు ఏమైనా పెట్టారేమో. సో మేము క్రిస్మస్ న్యూ ఇయర్ టైంలో అయితే అప్పుడైతే ఏం లేదు. సో ఫైనల్గా ఇది వచ్చేసి చాలా పెద్దదండి. సో బెంగళూరులో ఉన్న మాల్స్ అన్నిటిలో కల్లా ఇదే చాలా పెద్ద మాల్ అట. సో చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది నిజంగా. సో లోపలికి వెళ్ళామంటే మనకు పిల్లల ప్లే ఏరియా కానీ, ఫుడ్కి సంబంధించినవి, బార్బీక్యూ అన్నీ ఉన్నాయండి. హ్యాపీగా షాపింగ్ ఏరియా కానీ అన్నీ ఉన్నాయన్నమాట. బట్ షాపింగ్ ఏరియాలోకి వెళ్ళాం కానీ ఈ టోపీ చూస్తే ఈ టోపీ 400 అండి. సో ఓయమ్మ 400 పెట్టి ఏం కొంటాంలే బాబు అని చెప్పి జస్ట్ ట్రైల్స్ చేసి వచ్చామన్నమాట. నాకు తెలిసి చాలామంది మాల్కి ఇలాగే వెళ్తారు, మేము కూడా అలాగే వెళ్తాం. జస్ట్ మాల్కి వెళ్ళామా, చూసామా, వచ్చామా అంతే. అక్కడ కొండం మంటుకు అట్లాంటివి ఏమీ ఉండవు, ఎందుకంటే అక్కడ అన్నీ కూడా మన బడ్జెట్లో ఉండవు కదా, అన్నీ కాస్ట్లీ కాస్ట్లీ ఉంటాయి కాబట్టి మనం అంత బడ్జెట్ పెట్టి కొనలేము. సో చూసి వచ్చేస్తాం అనమాట. బట్ మనసు కూడా ఒప్పదు, దీనికి ఎందుకు ఇంత రేటు, బయట ఏ 100 రూపాయలకో 150కో వచ్చింది కదా అనిపిస్తూ ఉంటుంది. సో మనం అంత బ్రాండెడ్కి అంత ఇంపార్టెన్స్ ఇవ్వం కాబట్టి మనకు అలా అనిపిస్తుంది. బట్ బ్రాండెడ్ యూజ్ చేసే వాళ్ళకి అవే బెటర్ అనేసి అనిపిస్తూ ఉంటుంది అనమాట అలా. సో ఇక్కడ వచ్చేసి చూసారా, అన్నీ కూడా ఫ్లోర్ వైజ్గా ఉన్నాయండి. ఎంత బాగుందో, నాకైతే భలే నచ్చింది. సో నేను బెంగళూరు వచ్చి ఒక 4-5 ఇయర్స్ అవుతుంది, కానీ చెప్తే మీరు నమ్మరు, నేను ఫస్ట్ టైం అనమాట మాల్కి వెళ్ళడము. సో బెంగళూరులో ఖచ్చితంగా చాలామంది వీకెండ్స్ వస్తే మాల్కి వెళ్ళి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. బట్ నేనైతే మాల్కి వెళ్ళడం ఇదే first time. Mall of Asia అనేది కొత్తగా పెట్టారు కాబట్టి ఇక్కడ ఫస్ట్ టైం వచ్చానన్నా మీరు చెప్తే నమ్ముతారు, కానీ మా ఇంటి పక్కన ఉన్న లూలు మాలు, ఈ మాల్స్ కూడా నేను ఎప్పుడూ వెళ్ళలేదండి. విజయవాడలో ఉన్న పీవీపీ మాల్కి అయితే వెళ్ళాను పెళ్ళి అవ్వకముందు ఫ్రెండ్స్తో పాటు. మ్యారేజ్ అయ్యాక మాల్కి రావడం ఇదే అనమాట. అంటే మ్యారేజ్ అవ్వడం ఒక 3 మంత్స్కి నేను మళ్ళీ కన్సీవ్ అయిపోవడం అలా, సో మళ్ళీ మిస్క్యారేజ్ అవ్వడం, మళ్ళీ కన్సీవ్ అవ్వడం, తర్వాత లాక్డౌన్తోనే ఒక 2-3 ఇయర్స్ అయిపోవడం, పిల్లోడు చిన్నాడు అవ్వడం వల్ల ఎక్కడికి వెళ్ళలేకపోవడం వల్ల చాలా వరకు ప్లేసెస్ చూడలేకపోయాం అనమాట. ఇప్పుడిప్పుడే కొంచెం అలా అలా కొన్ని కొన్ని ప్లేసెస్ బయటకు వెళ్ళడం కానీ అలా చేస్తున్నాము. సో ఇంకప్పుడు సిచ్యువేషన్ అనేది బాగాలేదు కదా మనం బయటకు వెళ్ళడానికి కూడా. సో ఇక్కడ చూసారా, మా వాడైతే చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు అనమాట. యూట్యూబ్ షార్ట్స్లో చూసినప్పుడు అంతా మమ్మీ నన్ను ఇక్కడ తీసుకెళ్ళు, ఈ మాల్కి తీసుకెళ్ళు, ఆడుకుంటాను అది ఇది అని చెప్పి. సో వాడి కోరిక అయితే ఈరోజు నెరవేరిందండి. హ్యాపీగా ఎంజాయ్ చేశాడు అనమాట. వీరికి అసలే వెహికల్స్ అంటే చాలా ఇష్టం వీడికి. కార్లు, బైక్లు, ఆటోలు ఏదైనా సరే అండి, ఆఖరికి ట్రాక్టర్లు, లారీలు కూడా ఎక్కేస్తాడు వాడు. సో అంత ఇష్టం వాడికి వెహికల్స్ అంటే. సో వాడైతే అన్ని వెహికల్స్తో ఆడుకున్నాడు. బట్ వాడికి అక్కడికి వెళ్ళగానే కన్ఫ్యూజ్ అయిపోయాడు అనమాట. ఎక్కడ ఏది ఆడుకోవాలని చెప్పి కన్ఫ్యూజ్ అయిపోయాడు. ఒక దాంట్లోకి వెళ్తాడు, రెండుసేపు కూర్చుంటాడు, మళ్ళీ పరిగెత్తుకుంటూ ఇంకో దాంట్లోకి వెళ్ళిపోతాడు అనమాట. సో మనం ఏదైనా ఒక గేమ్ వాడితో ఆడిపిద్దాము, పోనీ ఒక టికెట్ తీసుకొని ఆడిపిద్దాం అన్నా కూడా వాడు ఉండేలా లేడనమాట. మనం అనవసరంగా టికెట్ తీసుకున్నా వాడు ఆడే స్టేజీలో లేడు. అలాగే మనమన్నా ఆడుదాము, కాసేపు ఎంజాయ్ చేద్దామన్నా మనల్ని కూడా ఉంచడు. సో పిల్లలు పరిగెత్తుకుంటూ అలా వెళ్తూ ఉంటే మనం కూడా ఉండలేం కదా. సో అలాగా సో పిల్లలకి మనం తీసుకోవడం వేస్ట్ అనిపించింది మాకు టికెట్స్ అయితే. కాసేపు అలా అలా అన్నిటిని కాసేపు ఆడుకున్నాడు. సో వాడికి ఇలా ఇది మూవ్ అవుతుంది, మనం టికెట్ తీసుకుంటే ఇది గేమ్ వస్తుంది అన్నది వాడికి తెలియదు కదా. సో రకరకాలు ఉన్నాయి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ఎక్కేయాలని చెప్పి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఎక్కువగా ఈ వెహికల్సేనండి. సో అక్కడ మామూలుగా మనకు గుర్రాలు లాంటివి, అలాగే కొన్ని కొన్ని ఉయ్యాలు లాంటివి, ఇలా రకరకాలు ఉన్నాయి. కానీ వాడు పెద్దగా వాడి జోలికి ఏమి వెళ్ళట్లేదు. అలాగే చాక్లెట్స్, స్నాక్స్ చాలా రకాలు ఉన్నాయి. బట్ అవి కూడా ఏమీ అడగలేదన్నమాట. ఈ వెహికల్స్లోకి వెళ్ళిపోవడం, వాటిని డ్రైవ్ చేసుకుంటూ కూర్చోవడం అదే అనమాట. ఎవరో ఒక అమ్మాయి వచ్చింది, దిగమంటే దిగలేదు, ఏదో చెప్పాడు, నాది ఇది అని చెప్పాడు అనమాట. ఆ పెళ్ళి వెళ్ళిపోయింది అనమాట. సో ఫైనల్గా వచ్చి అమ్మ నువ్వు కూర్చో, నువ్వు కూర్చోమ్మా, నేను తీసుకెళ్తాను, నువ్వు కూర్చోమ్మా అని చెప్పి నన్ను కూర్చోబెట్టేశాడు అనమాట. సో ఇక్కడ ఏంటంటే మా బావగారు నిదానంగా మాలంతా తిరుగుతూ వస్తానని చెప్పి తిరుగుతూ ఉన్నారనమాట. సో మాకు ఇక్కడ ప్లే ఏరియాలోనే సరిపోయింది, ఇంకా పిల్లలతో ఇంక అంతే కదా. మేము ఇక్కడ వాడితో ఆడిపిస్తూ ఇంకా ఆయన కోసం వెయిట్ చేస్తున్నాము. ఇక్కడ అప్పుడే అక్కడ క్రిస్మస్ న్యూ ఇయర్ వేడుకలు అయితే జరుగుతూ ఉన్నాయండి. ఇక్కడ చాలా మంది పిల్లలు అయితే సాంగ్స్ అనేవి పాడుతూ ఉన్నారనమాట. ఇది 100 ఫీట్ క్రిస్మస్ ట్రీ అండి, పెద్దదనమాట. సో ఇది ఏంటి అంటే లోపలికి వెళ్ళి మన ఫొటోస్ తీసుకోవచ్చు. బట్ ఏంటి అంటే మనము ఆ మాల్లో ఒక 2000 రూపీస్కి పర్చేస్ చేయాలి, లేదా 100 రూపీస్ టికెట్ తీసుకుంటే మనం లోపలికి వెళ్ళొచ్చు అనమాట. సో దానికి మనం ఎందుకులే లోపలికి వెళ్ళాం, మనం లోపలికి వెళ్ళినా బయటకు వెళ్ళినా అదే క్రిస్మస్ ట్రీ కదా అని మేమైతే వెళ్ళలేదు. ఇదే అండి Mall of Asia. అటు సైడ్ అంతా మనకు పార్కింగ్ ఉంటుంది, ఇటు సైడ్ వాకబుల్ ఉంటుంది అనమాట. ఎంట్రీ ఫీ అయితే మేము వెళ్ళినప్పుడు ఏమీ లేదండి. ఇప్పుడు ఏమైనా ఇన్ కేస్ రీసెంట్గా ఏమైనా పెట్టుంటే మీరు కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. కొత్తగా వెళ్ళే వాళ్ళకి కూడా ఐడియా ఉంటుంది కదా. ఇక్కడ తీసుకున్న క్యూట్ క్యూట్ పిక్స్ అనమాట ఇవి. పిక్స్ అయితే మాత్రం చాలా బాగా తీసుకున్నాము, చాలా బాగా వస్తున్నాయి అనమాట. సో అసలు లైటింగ్స్ అయితే నాకు భలే నచ్చాయి, రకరకాల లైటింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. మీరు వెళ్ళారా లేదనేది కామెంట్ చేయడం మర్చిపోవద్దు.